V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ
ఎక్కడున్నావు చెప్పు.
కాచిగూడ.
కాదు, నువ్వు ఇక్కడే ఉన్నావు.
ఇక్కడ నువ్వెక్కడున్నావు?
పండు, నేను చెప్పేది విను. నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది. నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe you here right now. నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే I love you so much. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
No, you're a liar. You're here. My love is true. You're a liar.
Tea చెప్పండిరా. సిగరెట్లు కాల్చకండిరా, హెల్త్లు పాడైపోతాయి. అమ్మ దీనమ్మాయి,
కాచిగూడనా ఇది? కాచిగూడ పోస్ట్ ఆఫీస్ ఇదేనా?
వెళ్తాం కాసేపట్లో.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
ఏడా నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్కి?
ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు నీ అబద్ధాలు? ఇక్కడ లేనని చెప్పావే,
అది సరే, ఏంటి నేను చూస్తుంటే నీ వీపు తెలుస్తుందా?
మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి.
ఇప్పుడేంటి అయితే లవ్ చేస్తున్నావా?
ఇప్పటి వరకు చేశాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను, నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాకులు ఇస్తావని.
That's why I hate you truly and completely.
కోపంగా ఉన్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో. నీ గౌరీ ఎక్కడుందిరా?
ఏ
అది కూడా ఇలాంటిదేనా? ఇలాగే వేపు తింటదా? అమ్మాయిలు మనకి వేస్ట్ రా, మర్చిపో.
నువ్వు కూడా నాకు వేస్ట్.
వెళ్ళమని చెప్పండి రా, ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి. వెళ్ళమని చెప్పే.
ఆల్రెడీ వెళ్ళిపోయింది. టీ ఏం తాగుతావా?
నా.
లే, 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 లేరా రే, పడుకుంటే చంపేస్తారు రే.
లే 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 లే. మొగం చూడడం కాదండ్రా, ఎళ్ళండ్రా, ఆ ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా, డీల్ సెట్ చేయండిరా, ఏం కావాలి తీసుకోండిరా. రే సారే జహా సే అచ్చా హిందూ సే నిద్ర వచ్చేస్తుంది రా. రే ఏదైనా పాప్ సాంగ్ చెప్తా. Baby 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 my baby.
Minister కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? ఏసీపీ కూతురు.
మినిస్టర్ కొడుకు ఎక్కడ?
Come dear.
ఎవరిది house?
My friend's guest house.
Hey Amit, no.
I'm in full mood baby.
Hey no Do వద్దురా.
I'm in full mood today. Baby please please రా, ఒకసారి please రా.
No no Amit, no, after marriage.
Okay, leave it. Soft drink
Yes.
please.
Sir, మీకేదో పార్సిల్ వచ్చింది.
ఓపెన్ చేయి.
ఏదో సీడీ ఉంది సార్.
ఏ ఏసీపీ, జరా వీసీడీ దేక్ దేక్ కే బాత్ కర్. లైన్లోనే ఉంటా.
పెట్టు.
అలీబాయిని వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్లో నీ కూతురే ఉంటుంది. ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి.
ఏయ్, వాడు కూతుర్ని రాష్ట్రమంతా చూడాలి, టెలికాస్ట్ చేయి.
అలాగే బాయ్.
హలో,
ఒక బ్లూ ఫిల్మ్ ఉంది, మీ న్యూస్ ఛానల్లో వేస్తారా?
ఏమండి, ఎవరో ఎక్కడో ఏదో చేసుకుంది, బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి. వాటి వల్ల దేశానికి వచ్చే నష్టమేమీ లేదు. వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చే ఉపయోగం కూడా లేదు. బుద్ధున్నాడు ఎవడో టీవీ లైట్ అండి, కానీ మేము వేస్తాం. అదే మా స్పెషాలిటీ. ఇంతకీ ఎవరిది మేడం?
ఏసీపీ కూతుర్ది.
ఫెంటాస్టిక్ మేడం, సెలబ్రిటీ అయితే మరీ మంచిది. రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం. ఇంకా సేపట్లో చూడండి, ఇంకా సేపట్లో చూడండి అని. మేడం, ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం. ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్.
ఏసీపీ కూతురా? నన్ను చూడరా.
అబ్బా కత్తిలా ఉందిరా.
అసిస్టెంట్ కమిషనర్ కూతురురా.
ఏయ్, మీ మగుడిని అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు. మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం. ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు.
తాజాగా నగరంలో ఓ నగ్న వీడియో సంచలనం రేపింది. అందులో ఉన్నది ప్రముఖ రాజకీయవేత్త కుమారుడు, ఒక పోలీస్ అధికారి కూతురు అని అందరూ భావిస్తున్నారు.
రేయ్, ఏంట్రా టీవీలో మధ్యలో నా కొడుకుని బదనాం చేశారు?
ఏమైంది ఇప్పుడు? హీరో అవుతాడు నీ కొడుకు. అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు, నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది. ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా, నీకంటే నీ కొడుకే బెటర్.
ఆడదాని విన నువ్వు? అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా?
ఏయ్, క్యారే ఏందిరా? ఏంది?
ఆడపిల్లని అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా? టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధ ఏంటో. నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే
ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా అనవసరంగా ఊరుకున్నా. సాలా మళ్ళీ నాకు కనిపించద్దో కాల్చి పారేస్తాను.
బా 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 స్టాప్. బా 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 బా.
ఒరే, నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా?
దీపావళి స్పెషల్. నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా? లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి, కింద కాకరపోతులు కాలుతుంటాయి.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంటి?
అది ఆ, దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు.
మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో.
No compromise, no.
Hey, it's okay man, take it easy.
నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా?
అవును నాన్న, ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు. రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగారు. కాంపన్సేషన్ గా ఒక six six months salary ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది.
yeah
Six months salary?
Yeah.
ఏ ఇవ్వవా?
నేను ఇవ్వను.
అక్క, అటు చూడు, ఇటు వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
జరగరా జరుగు.
చెప్పు.
మా అక్కనే మనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్కడి కబుల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావు?
Don't touch, stop it.
Khairatabad station వచ్చేసింది, ఏం చేస్తావు నువ్వు?
అబ్బా.
వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు. నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు, బట్ I want you. నువ్వు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు.
డాడీ డాడీ డాడీ!
ఏ డార్లింగ్, ఎవరది?
ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది.
మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో. ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు, మీ డాడీకి వెళ్ళి చెప్పు. రే తీసుకెళ్ళి రేప్ చేయండి రా. రే వినపడాలి అరుపులు.
రే నా కొడక, నిన్ను చంపేస్తారా మా డాడీ? మీ అందరిలో ఏ ఒక్కడు మిగలడు. ఓ పోలీస్ ఆఫీసర్ని మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ? నువ్వెలా అరెస్ట్ అయ్యావనుకున్నావు? మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు.
చెప్పు చెప్పు, ఎవడాడు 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 చెప్పు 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 ఎవడాడు ఎవడాడు ఎవడాడు
కొట్టకు daddy. I know his father.
చెప్పు.
Surya.
Surya పేరు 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 చెప్పు.
Suryanarayana
Suryanarayana
ex cop.
ఎక్కడుంటాడు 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 చెప్పు.
Suryanarayana.
Pashupati ఎక్కడ? హలో,
అతని పేరు సూర్యనారాయణ.
ఇప్పుడెక్కడ?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు. వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు.
వాడెవడు? వాడి డీటెయిల్స్ ఏంటి?
మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు. డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది. ఫ్యాక్స్ చూడు.
నమస్కారం సూర్యనారాయణ గారు, నా పేరు అలీబాయ్. మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట, నిజాయితీ గల ఆఫీసర్ అట. మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట. రే సార్, కొడుకుని తీసుకురండి రా. నువ్వేనా కృష్ణ మనోహర్ అంటే?
అవునరా, నేనే కృష్ణ మనోహర్ని. ఏం చేస్తావురా సాలే?
అలీబాయ్, అలీబాయ్, వాణ్ణేం చేయకండి ప్లీజ్, వాణ్ణేం చేయకండి.
నన్నే లోపలేస్తావరా?
మీ కాళ్ళు పట్టుకుంటా.
నాన్న వద్దు నాన్న, కాళ్ళు పట్టుకోవడం ఏంటి?
రే నువ్వు ఊరుకోరా.
నాన్న వద్దు.
కాళ్ళు పట్టుకో.
వద్దు నాన్న.
కాళ్ళు పట్టుకో, వదిలేస్తా.
నాన్న వద్దు, వద్దు నాన్న.
రే రే నాన్న, రే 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 నాన్న, రే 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 నాన్న నాన్న నాన్న, రే రే చూడరా, రే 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 చూడరా, రే చూడరా, చూడరా. అజయ్ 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 రే అజయ్ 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 అజయ్
అంటే ఈడు నీ కొడుకు కృష్ణ మనోహర్ కాదా? No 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 no. ఓహో, చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు. వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు? వీడు వీడిని కొడుకు కాదు కదూ?
అవునరా, వీడు నా కొడుకు కాదు, అనాథరా వీడు. చేరతీసి పెంచాడు, నా కొడుకులా పెరిగాడు. అనవసరంగా వాడిని చంపావు కదరా.
నీ కొడుకు ఎవడు? ఎవడు? ఎవడు చెప్పరా? ఎవడు చెప్పరా?
Krishna Manohar I P S. Indian Police Service fifty seventh batch. Batch number three two five six seven. Trained at Dehradun.
Topper in the batch, Krishna Manohar I P S, son of Suryanarayana.
मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय पुलिस की।
వాడు నా కొడుకురా. చూసావా, చెప్తూ ఎంత గర్వపడుతున్నానో. తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు? నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రా ఇది. ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రా ఇది. నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలీదురా. Am I right?
You're right. ఎక్కడున్నాడు?
He is under cover twenty-four hours, three hundred sixty-five days on duty.
సరే ఇప్పుడు చెప్పు, ఏం చేస్తుంటాడు?
వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు. పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని ఏరుతున్నాడు. కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు, ఏరుతున్నాడు. రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు. వ్యవసాయం. నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెధవొకడు. నన్ను ఏమైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు. పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు, జాగ్రత్త నాన్న అని పదిసార్లు చెప్పాను. ఇన్నాళ్లకి నువ్వొచ్చావు.
తప్పదు మరి, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా. ఎక్కడున్నాడు?
రే, నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు, చెప్పకపోయినా చంపుతావు. వాడెవడో నీకు తెలియకుండా దాచలేను. ఎందుకంటే నిన్ను చంపేది వాడే. చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు. భవిష్యత్తు కనిపించిందా? మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నీలాంటి వెధవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. Am I right? నన్ను చంపి వెళ్ళిపోతావు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడిని వదలడు. నిన్ను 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 అందర్నీ లేపేస్తాడు.
మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ థర్టీన్త్ నీది.
Nice meeting mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు.
చూడు నాన్న, జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహాన్ మహాన్ మహాన్. వాడు ఇంకా బరియల్ గ్రౌండ్లోనే ఉన్నాడు. బయలుదేరగానే చెప్తా.
ఒక్కసారి కాదు, అలీబాయ్ గాడిని వంద సార్లు ఉరి తీయాలి. మో తొండ ముదిరినట్టు వాడే ఇప్పుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు.